తొందరపడకండి, ఇళ్ల పట్టాల లబ్ధిదారులకు భరోసా రాబోతుంది. అవును, ఏ మూలకు కూడా సరిపోని సాయం. ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టుకోమంటున్న జగనన్న ఇచ్చే డబ్బులు ఏ మూలకి సరిపోవట్లేదు. రాష్ట్ర ప్రభుత్వం పేదలకు జగనన్న కాలనీల కింద పట్టణాల్లో సెంటు విస్తీర్ణము, గ్రామాల్లో సెంటున్నర విస్తీర్ణంలో ఇళ్ల స్థలాలను కేటాయించింది. పట్టణాల కాలనీల్లో ఇల్లు నిర్మించుకునే ఒక్కో లబ్ధిదారుడికి కేంద్ర ప్రభుత్వం 1,50,000, రాష్ట్ర ప్రభుత్వం 30,000 ఆర్థిక సాయం అందిస్తుంది. గ్రామాల్లోని ఒక్కొక్కరికి కేంద్రం 1,50,000 ఆర్థిక సాయంగా 30,000ను ఉపాధి హామీ పథకం కింద అందజేస్తుంది. అంటే గ్రామీణ ప్రాంతాల్లోని ఇళ్ల నిర్మాణానికి అయ్యే మొత్తం వ్యయాన్ని కేంద్ర ప్రభుత్వమే భరిస్తున్నట్లు లెక్క. రాష్ట్రం ఇచ్చేది సున్నా. ప్రభుత్వం అందజేసిన విస్తీర్ణంలో ఇల్లు కట్టుకోవడానికి కనీసం 6 లక్షల నుంచి 8 లక్షలు ఖర్చు అవుతుంది. అయితే నిర్మాణ సామాగ్రి ధరలు భారీగా పెరిగిన దృష్ట్యా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్న 1,80,000 ఏ మూలకు సరిపోవటం లేదని లబ్ధిదారులు అయితే వాపోతూ ఉన్నారు. సో అందువల్ల ఈ ప్రభుత్వం ఇవ్వకపోతే నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం దీనికి సంబంధించి డబుల్, గతంలో ఏదైతే 3 లక్షల రూపాయలు అయితే ఇచ్చేవారో అలాగైతే ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. సో రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా చూసుకుంటే ప్రభుత్వం డబ్బులు పెంచకపోతే ఎన్నికల్లో గెలవడం కూడా కష్టం అని చెప్పేసి ఇళ్ల పట్టాల లబ్ధిదారులు కూడా అనుకుంటున్నారన్నమాట. సో మరి మీరు అలా అనుకున్నట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.